అందరికీ నమస్తే, ఎంటీఆర్ ఛానల్కి స్వాగతం. ఒక టూ డేస్ బ్యాక్ ఇక్కడ మలేషియాలో వైశాఖి ఉత్సవాలు జరిగాయి. సో ఈ వైశాఖి ఉత్సవాల్లో ప్రతి ఏడాది ఇలా శకటాలని ఊరేగిస్తుంటారు. లక్కీగా ఏంటంటే మేము ఉన్న ప్రాంతంలోనే బుద్ధిస్ట్ టెంపుల్ ఉంది. వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా శకటాలని ఊరేగించడం అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి. కేవలం మలేషియాలోని బుద్ధిస్టులు కాకుండా బంగ్లాదేశ్ నుంచి ఇక్కడ వచ్చిన బుద్ధిస్టులు కూడా ఉంటారు. తర్వాత శ్రీలంక నుంచి వచ్చిన బుద్ధిస్టులు ఉంటారు. బర్మా నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. అందరూ కలిపి ఇలాగా వైశాఖి ఉత్సవాలు అనేవి జరుపుకుంటారు. చాలా అంగరంగ వైభవంగా ఉంటుంది అసలు. ప్రతి సంవత్సరం నేను కింది సంవత్సరం కూడా వీడియో తీశాను, అప్పుడు యూట్యూబ్లో పెట్టాను. కానీ ప్రతి సంవత్సరం దేనికదే డిఫరెంట్, దేనికదే ప్రత్యేకం. ఈ చూడండి, ఈయన మా అంటే చిన్న ఏజ్లోనే అంటారు కదా మాంక్. వీళ్ళందరూ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు. ఇంకా అచ్చం మనలాగే ఉంటాయి. మన హిందూ పండుగలు అయితే ఎలా ఉంటుందో అలాగే ఊరేగించడాలు ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఇక్కడ వీళ్ళకి ప్రత్యేకత ఏంటంటే శకటాలు ఎలాగా అసలు ఎక్సలెంట్గా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఒరిజినల్ ఫ్లవర్స్తో మొత్తం డెకరేట్ చేస్తారు. చూడండి, ఇదంతా ఒరిజినల్ ఫ్లవర్స్ అవన్నీ. చూడండి, ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్.
చాలామంది యూత్ అనేవాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. అసలు నిజంగా చిన్నపిల్లలు అన్ని వయసుల వాళ్ళు ఉంటారు, కాకపోతే ఈ యూత్ చాలామంది ఉంటారు. అసలు వాళ్ళందరూ అంటే ఇదొక జాతరలా ఉంటుంది అసలు. షాప్స్ కూడా ఉంటాయి. తిరునాళ్ళు, మనం తిరునాళ్ళు అంటాం కదా, తిరునాళ్ళ టైపులో ఉంటుంది. ఇది బుద్ధిస్ట్ ఆశ్రమం. జనరల్గా ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎక్కువ శ్రీలంక వాళ్ళు ఈ బుద్ధిస్టు మాంక్స్ ఇక్కడికి వస్తుంటారు ఎక్కువ. అంటే వాళ్ళు శ్రీలంక వాళ్ళు మేబీ ఇక్కడ వాళ్ళు కండక్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది ఈ ఆశ్రమాన్ని. మాకు పక్కనే ఉంటుంది ఈ ఆశ్రమం. ఇంకా ఫ్రీ ఫుడ్ అన్నీ మామూలే. ఎక్కువ ఇలాంటి దీపాలంకరణ చాలా అందంగా ఉంటుంది. ఇది మెయిన్ టెంపుల్ ఇది.
అసలు చూడండి దీపాలు అసలు ఎన్ని ఉన్నాయి. మనం కూడా కార్తీక మాసం వచ్చేటప్పుడు ఇలా మనకి ఉంటాయి కదా, లక్ష దీపారాధన అని, కోటి దీపారాధన అని ఇలా ఉంటాయి కదా. సేమ్ అంటే బుద్ధిజం అనేది హిందూ హిందూజం నుంచే పుట్టింది కాబట్టి చాలా వరకు హిందూ సాంప్రదాయాలే కనిపిస్తాయి. ఇది చూడండి ఎలా వా నీటి దీపాలు పెడుతుంటారు. ఇవన్నీ మైనపు దీపాలు. బయట ఇలా ఉంటాయి విగ్రహాలు, లోపల గర్భగుడిలో ఉంటాయి, తర్వాత బయట కూడా ఇలా ఉంటాయి. ఇప్పుడు తగ్గిపోయింది కానీ ఒకప్పుడు నేను ఇక్కడికి ఇక్కడ వెళ్ళి మెడిటేషన్ చేసుకోవడం అన్నీ చేసేవాడిని. ఇది గర్భగుడి. ఇది వాళ్ళకు కూడా మంత్రాలు ఉంటాయి. చూడండి, ఆ పవిత్ర జలాన్ని అందరిపై చల్లుతున్నారు. అంటే ఇక్కడ మూడు షేపులు ఉంటాయి. ఒకటేమో సిట్టింగ్, ఇది స్టాండింగ్, ఇంకోటి ఏమో స్లీపింగ్. ఈ బుద్ధ విగ్రహాలు మూడు షేపుల్లో ఉంటాయి. ఇది స్టాండింగ్, ఇది సిద్ధార్థుడు అంటే బుద్ధుడుగా మారకముందు. వీళ్ళందరూ ఏంటంటే శ్రీలంక నుంచి వచ్చిన కళాకారులు వీళ్ళందరూ. అందరూ చిన్న చిన్న పిల్లలు, అమ్మాయిలు, అంటే స్కూల్ ఏజ్ స్కూల్ ఏజ్ ఉన్న పిల్లలు మొత్తం వీళ్ళందరూ. అసలు మనం ఇక్కడ నేనేమనుకున్నా అంటే ఇక్కడ లోకల్గా వల్ల అనుకున్నా, వాళ్ళని అడిగితే శ్రీలంక నుంచి అని చెప్పారు. అంటే వీళ్ళందరూ శ్రీలంక ఆశ్రమం కాబట్టి ఎక్కువ మంది శ్రీలంక నుంచి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళతో సెల్ఫీలు ఇంకో అన్నీ. కాకపోతే ఏంటంటే వీళ్ళ పెర్ఫార్మెన్స్ అనేది నేను వీడియో తీయలేకపోయాను. జస్ట్ ఇక్కడ వాళ్ళు ఏంటంటే రిలాక్సేషన్ కోసం అని ఇక్కడికి వచ్చారు.
ఇవన్నీ ఫొటోస్ స్టిల్స్ కోసం. ఇదండి వైశాఖ పౌర్ణిమ విశేషాలు. దయచేసి ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. జై హింద్.